నమస్తే స్వామి.
నమస్తే. నమస్తే, హరి ఓం. నా పేరు ముద్దులూరి రెడ్డయ్య రాజు. నేను 31 సంవత్సరముల నుంచి ఈ సమితిలో పనిచేస్తున్నాను. ఇప్పుడు నా జవాబుదారీ విస్తార ప్రముఖరు, అంటే కొత్త కొత్తగా బ్రాంచ్లు వేరే రాష్ట్రాల్లో ఓపెన్ చేయడానికి ఈ SPYSS అంటాము దీన్ని, శ్రీ పతంజలి యోగ శిక్షణ సమితి. 1980లో స్టార్ట్ అయింది. అంటే 44 సంవత్సరాల వెనక గురువు గారు అయినటువంటి ఈ సంస్థ సంస్థాపకుడు ఆర్ఆర్ రామస్వామి అని వాళ్ళు మడకశిర అనంతపూర్ జిల్లా వాళ్ళు స్థాపించారు. ఇక్కడ దీంట్లో విశేషం ఏమంటే ఉచితముగా ఇక్కడ 48 రోజులు క్యాంప్ కావచ్చు, తర్వాత రెసిడెన్షియల్ క్యాంపులు అన్నీ కూడా ఉచితం. ఎటువంటి శుల్క ఇది ఫీజు అనేది ఉండదన్నమాట దీంట్లో. ఆ విధంగా 1000 శాఖల కన్నా ఎక్కువ ఉన్నాయి. దీంట్లో కర్ణాటక గవర్నమెంట్ ప్రభుత్వం గుర్తించి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది 2018లో. తర్వాత కర్ణాటక సంస్కృత విశ్వవిద్యాలయము స్పాన్సర్ చేసి ఇక్కడ పీజీ డిప్లొమా ఇవి కూడా జరుగుతున్నాయి రెగ్యులర్. సమితి ఉద్దేశం ఏమంటే అందరికీ ఆరోగ్యము, జీవన పద్ధతి. SPYSS ఈ సమితిలో ఆసనములు, ప్రాణాయామము, ధ్యానము, భజనలతో పాటుగా జీవన పద్ధతి, ఎటువంటి ఆహారము, తర్వాత జీవన పద్ధతి ఎలా ఉండాలి, దానివలన ఆరోగ్యము బాగయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో అటువంటి ఒక శాఖను ఇక్కడ దుర్గామాత దేవస్థానంలో ఈ
వీకోట.
దేవస్థాన కమిటీ, ధర్మకాయ కమిటీ వాళ్ళు ఇక్కడ చాలా ఉత్సాహంగా ఇక్కడ ఉండేటువంటి ఈ కోటలో ఉండేటువంటి ప్రజలకు మంచి ఆరోగ్యము, సుఖము, శాంతి రావాలని చెప్పేసి ఇది ఒక ఉత్తమమైన ఒక సేవ, మాధవ సేవ, మానవ సేవ అంటారు కదా, మరి ఒక ఇక్కడ వాళ్ళకంతా అనుకూలం కావాలని చెప్పేసి చాలా ఉత్సాహంగా ఇది ఇక్కడ ప్రారంభించాము. అందుకు దయచేసి ఈ వీకోట జనములకు అంతా కూడా నా ప్రార్థన ఏమంటే ఈ సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకొని మీ ఆరోగ్యం బాగు చేసుకుంటారని ప్రార్థిస్తున్నాను.
యోగ శిక్షణా సమితి తుమ్కూరు, కర్ణాటక వారి సౌజన్యంతో, సహకారంతో ఈరోజు వికోట శ్రీ దుర్గామాత ఆలయ భవనంలో యోగ శిక్షణ అనేది ప్రారంభమైంది. ఈ యోగ శిక్షణ యొక్క విశిష్టత ఇందాక శ్రీ రెడ్డిరాజులు గారు క్లుప్తంగా ప్రజలకు వివరించడం జరిగింది. యోగా అనేది మానవులకు మన యొక్క ఆరోగ్య రహస్యాన్ని పూర్తిగా ఏ విధంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలా, ఇప్పుడున్న ఈ ప్రపంచంలో మనము సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాన్ని ఏ విధంగా పొందాలా అనే దాని మీద ఈ యోగ శిక్షణలో శిక్షణ పొందినట్లయితే మన ఆరోగ్యం అనేది దీర్ఘకాలంలో బాగుంటుందనేది ఆ యోగ శిక్షణ యొక్క ప్రత్యేకత. దానికోసమే అమ్మవారు దుర్గామాత ఆరోగ్య ప్రదాత. ఆ తల్లి ఆవరణంలో ఆ తల్లి ఆశీస్సులతో వికోట మండలంలో ఉన్నటువంటి పుర ప్రజలందరూ కూడా ఈ యోగ శిక్షణ అనేది కార్యక్రమాన్ని అవలంబించాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆలయ ధర్మకర్త మండలి ద్వారా శ్రీ ధర్మకర్త ఎస్ఆర్ దామోదర్ రెడ్డి గారి నేతృత్వంలో శ్రీ ఎస్పివైఎస్ఎస్ శ్రీ పతాంజలి యోగ శిక్షణా సమితి వారిని అభ్యర్థించి ఈ శాఖను ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మున్ముందు భవిష్యత్తులో ఈ యొక్క శాఖ ద్వారా ఈ పుర ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా యోగ శిక్షణా పరంగా, కుటుంబ క్రమశిక్షణా పరంగా భావి భవిష్యత్తు సమాజానికి ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఇచ్చే విధంగా, క్రమశిక్షణ బద్ధమైనటువంటి సమాజాన్ని నెలకొల్పుకునే విధంగా, ఆరోగ్యమైనటువంటి ఒక అవకాశాన్ని అందరికీ అందించే విధంగా ఈ ఆలయ ధర్మకర్త మండలి, ఈ యోగ శిక్షణా సమితి రెండూను భవిష్యత్తులో మంచి తేజోమానకంగా ఈ యొక్క యోగ శిక్షణా కార్యక్రమాన్ని నిర్వర్తించాలనే ముఖ్య కారణమని ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ యోగ శిక్షణా కార్యక్రమంకి వచ్చి ఖచ్చితంగా ఆరోగ్యాన్ని పొందాలని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం సూర్యోదయం ముందే వేకప్ అయ్యి దుర్గామాత భవనంలోనే మీరందరూ కూడా 5 గంటల నుంచి 6 గంటల లోపు వచ్చి ఈ యోగ శిక్షణ అనేది పొందే వల్ల మనకి అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి వాతావరణం యోగ శిక్షణ అనేది లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం 5 గంటలకు వచ్చి 6 గంటల లోపు ఈ యొక్క యోగ శిక్షణను పొందాలని పుర ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
మూడు సార్లు ఆత్మ ప్రదక్షిణ. భూదేవి మంత్రం సముద్రవసనే విష్ణుపత్ని
మూడు సార్లు నేల మీద కళ్ళు
అలా నమస్కారం. ఓం
యోగేన చిత్తస్య
ఇది ఉంది కాబట్టి పొద్దున్నే చేయాలి, ప్రతి ఒక్కరు చేసి చేయాలి.
బలేన వాచా
ఇది ఎన్నో జాయింట్ కూడా 4, 5, ఈ మధ్యలో జాయింట్ చేయాలి. ఇది 4 అయిన తర్వాత 5, 5, నెక్స్ట్ 6, మోచేయి ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు. ఏడోది
మణికట్టు.
8. సో ఇది అష్ట, 8, 8 జాయింట్లు. ఆ తర్వాత ఇది ఒక జాయింట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇదంతా సిస్టమేటిక్గా మనం రేపటి నుంచి ప్రారంభం చేస్తున్నాం. టైం అయింది కదా ఇంకా. సో ఇంకేమన్నా మీకు ఈ దీనికి సంబంధించి రేపటి నుంచి యోగా దీనికి ఏమన్నా అడగాలంటే అడగండి.
శ్రీకాత్యాయని జయ జయ గౌరీ.